ఓం శక్తి రూపిణి శ్రీ చక్రవాసిని నీ దివ్య పాదాలకిదే నీరాజనం. విజయనగరి గ్రామ వేల్పువై విలసిల్లు పైడి తల్లమ్మకు నీరాజనం. జగదీశ్వరి నిఖిల నీరాజనం. గిరిరాజనందిని సౌభాగ్యదాయిని చైతన్య రూపిణికి నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత తనుజ సంహారిణి సింహవాహినికి నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం, పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
సునీల్ ప్రసాద్ రామ్ ఉల్లటగొత్త చంద్రమౌళి ప్రసాద్ రామ్ చేస్తా ఉల్లటగొత్త సూరజ్ ప్రసాద్ రామ్ చేస్తా ఉల్లట ఆర్తి నామ్ చేస్తా ఉల్లట మీరా నామ్ చేస్తా ఉల్లట అనుష నామ్ చేస్తా కుటుంబాల క్షమిస్తూ వశగోత్రస్య దేవరం నామ్ చేస్తా కుటుంబాల క్షమిస్తూ విజయభయ ఐరారోగ్య ఐశ్వర్యాభివృద్ధి
వశిష్ఠ గోత్రం వెంకటపతిరాజు.
వశగోత్ర వెంకటపతిరాజు నామ్ చేస్తా కుటుంబాల క్షమిస్తూ విజయభయ ఐరారోగ్య ఐశ్వర్యభయం ధాతా ధర్మా వాజేతరామ మాతా తత్వారంగ ఉమావయ సస్యాజన్మయ ధాపోస్మలాం చాపుమయ రవిచంద్ర భద్రవేన విశ్వానో దేవ సోమ గంధద్వారాం త్వరదేశాని పుష్టాంగర్భ భూతాంతామి యపంయత్రి చంద్రం త్రప మహాకనకవన విష్ణుప్రియముదు పరగతాన్ పాద ఆస్థాముఖం కంఠాన్ని నేత్రాం చంద్ర తిలకం పత్రకాలీన దసరణ్య భర్గో దేవస్యాధీమదేవ్యः ప్రచోదయామి అమృతోస్వసర్వే పైమాం దేవతాభ్యో నమః. నారికేళ వేదావేదం వృక్షమాంతం ఆదిత్యవర్ణం హంసత్వారే సర్వాణి రూపాన్ని తీర నామాని కృత్వా విందాసే సమ్రాజం చ విరాజం చ విశేషానాథ లక్ష్మీ రాజమోకర్య సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని తన్నా లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనా విద్మహే సర్వశక్తి ధీమహి తన్నా పైడిమాంబ ప్రచోదయాత్. శ్రీ పైడిమాంబ దేవతాభ్యో నమః. అనేక వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాన్ని సమర్పయామి. సగుణం
ఐశ్వర్యం భవతి శతం దీర్ఘమాయు ఆయుర్దాగ్నే హవిషాయుధానో దురప్రదేశో కృపయా నిరేదే మృతం వేత్వా మధుజానగవ్యం విదేవ పుత్రమభిరక్షదాదినో పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రకృతయా పశుభిర్మిథునే జాయతే యస్యైవం విదుషాగ్నిహోత్రం యపదేవ దేవం వేద.
మాతకం దృశామది సకుటుంబానాం క్షేమస్థైర్య విజయ.
ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః. ఓం దీపం దర్శయామి, నైవేద్యం
సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి, నమస్కరోమి, నమస్కారం సమర్పయామి, నైవేద్యం.
నైవేద్యం. నాదా తీస్తాను. ఆయన వచ్చారు, శంకరరావు గారు వచ్చారు.
Okay madam.
ఈ అమ్మవారి పండగ అనేది ప్రతి సంవత్సరం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు పండగ అనేది VIZIANAGARAMలో అందరూ అందరూ కూడా వచ్చి పాల్గొంటారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అయితే ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ట్వంటీ సెవెంటీన్లో ఇది స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేసి ఒక జియో ఒకటి ఇచ్చారు. అలాగే ఈ ఉత్సవాలు చేస్తూ మనం ఆ పైడితల్లి అమ్మవారిని అమ్మవారిని ప్రార్థిస్తూ మన రాష్ట్రాన్ని రక్షిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వ్యాన్ లాగుతున్నారు సార్, లాగనే ఉండి సార్.
భక్తుల పాలిట కల్పవల్లి ఓ చల్లని పైడితల్లి VIZIANAGARAM పండగ సందర్భంగా ఈ రోజు ప్రచార రథం కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ప్రచార రథం ఉత్తరాంధ్ర తిరుగుట కొరకు పైడితల్లి అమ్మవారి దేవస్థానం వారి సారథ్యంలో ఈ వ్యాన్ ఏర్పాటు చేసిన వారు మేము ధన్యవాదాలు చేస్తున్నాం.
జై జై పైడిమాంబ. ఈరోజు అమ్మవారి సిరిమాను జాతరోత్సవం సందర్భంగా అమ్మవారి ఉత్సవ ప్రచార రథాన్ని గౌరవ VIZIANAGARAM శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి అశో అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారిచే ప్రారంభించడం జరిగింది. ఈ అమ్మవారి జాతరోత్సవాలు సందర్భంగా ఉత్సవ తేదీలను ప్రజలందరికీ, భక్తులందరికీ తెలియపరచాలన్న ఉద్దేశంతో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారి సౌజన్యంతో ఈ ప్రచార రథం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఈ దీక్ష, మండల దీక్ష ప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. ఆ తదనంతరం అమ్మవారి పందిరాట మహోత్సవం అతివైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం పది పది రెండు వేల ఇరవై నాలుగున అర్ధమండల దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి తోలేల శ్రీ పైడిమాంబ అమ్మవారి తోలేల మహోత్సవం, అదేవిధంగా పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవం, అదేవిధంగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఉయ్య తెప్పోత్సవం శ్రీ పైడితల్లి అమ్మవారి తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఉయ్యాల కంబాల మహోత్సవం అతివైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ తేదీలను, ఈ ఉత్సవ తేదీలను భక్తులకు, మన VIZIANAGARAM పరిసర ప్రాంతాల్లో గల భక్తులకు, ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పరిసర పట్టణాల్లో శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం జిల్లా, మన అనకాపల్లి జిల్లా, VIZIANAGARAM జిల్లా, విశాఖపట్నం జిల్లా తదితర ప్రాంతాల్లో విస్తృత ప్రచారం చేయడానికి ఈ మన ప్రచార రథం ద్వారా చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఉత్సవ తేదీలకు అనుగుణంగా శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మవారి నెల రోజుల జాతర మహోత్సవాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాల్లో ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలు, అమ్మవారికి స్వర్ణాలంకరణ, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అతివైభవంగా నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ జాతర ఉత్సవాలు అతివైభవంగా నిర్వహించడానికి VIZIANAGARAM జిల్లాలో గల అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు నిర్వహించడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఇందుకు అందరూ ప్రజాప్రతినిధులు, తర్వాత భక్తులు అందరూ కూడా తగిన సహాయం అందిస్తున్నారు. అందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు భాద్రపద మాసంలో వచ్చే మంగళవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉదయం నాలుగు గంటల నుండి అమ్మవారికి పంచామృత అభిషేకాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది శాస్త్రోక్తంగా. అదేవిధంగా అమ్మవారికి పంచామృత అభిషేకం తర్వాత వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, పుష్పాలంకరణ చేయడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా అమ్మవారికి దర్శనాలను భక్తులు కల్పించడం జరిగింది. భక్తుల దర్శనాలు వీలుగా క్యూ లైన్లు, అదేవిధంగా ఉచిత ప్రసాదాలు పంపిణీ చేస్తున్నాం. అదేవిధంగా మన మెడికల్ క్యాంప్ కూడా ఎన్ఆర్ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం మన అమ్మవారి సన్నిధిలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి తీర్థప్రసాదం తీసుకుని మన అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మధ్యాహ్నం చదురుగుడి వనంగుడిలో కూడా అమ్మవారి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఈరోజు అమ్మవారి ప్రచార రథాన్ని గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారిచే ప్రారంభించడం జరిగింది.
లక్ష్మీం క్షీర సముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సర్వే శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సా ప్రసన్నామం సర్వదా పురాంక శోభా గుణపదే భస్వాం బాలాదిగుడి పద్మాం త్రినేత్రాం భజే మంబాం జయ శ్రీంతాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబక దేవి నారాయణి నమస్తే మహావిష్ణుపతికి తన్నో లక్ష్మి ప్రచోదయాదు. కాత్యాయన మీ కన్యకుమార ధీమి తన్నో దుర్గి ప్రచోదయాదు. కాత్యాయన మీ సర్వశక్తికి ధీమి తన్నో పైడితల్లమ్మవారు. జాయ్ పైడి మాంబ. ఈరోజు చాలా శుభదినం. అమ్మవారి యొక్క విశేషంగా ఈరోజు మంగళవారం కాబట్టి భాద్రపద మాసంలో ఈరోజు మంగళవారం చాలా శుభప్రదమైన రోజు. ఉదయాన్నే అమ్మవారికి పంచాభిషేకంతో ఆ అమ్మవారికి అభిషేకం చేయడం, తర్వాత సన్నజాజులు, తర్వాత బంతిపూలతో నైవేద్యంగా కమలాపళ్ళు కూడా నైవేద్యం పెట్టడం బట్టి ఈరోజు విశేషమైన రోజు కాబట్టి మన శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారితో ఈరోజు ప్రచార రథాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ప్రచార రథం అంటే అమ్మవారి యొక్క జాతర, సిరిమాన జాతర ఉత్సవంలో ఈ సంవత్సరం అత్యంత వైభవంగా చేయడానికి దేవస్థానం వారు మరియు సౌత్ ఇండియా షాపింగ్ వారు వారు సాయంతో పైడితల్లమ్మవారి దేవస్థానం వారు ప్రచార రథం అనేది ఏర్పాటు చేసింది. ఈ ప్రచార రథం అనేది మన శాసనసభ్యురాలు మేడం గారు, ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. ఉత్తరాంధ్ర కాకుండా మిగతా జిల్లాలు కూడా తిరిగి ప్రచారం చేయడానికి దీక్షాదారులతోటి అది ప్రారంభించారు. ఇరవై తారీఖున ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు అమ్మవారి యొక్క ముందుగా అభిషేకం చేయడం, తర్వాత ఎనిమిది గంటలకి గణపతి పూజ మొదలు పెట్టుకోవడం, తర్వాత మాలాధారణ దీక్షాదారులు కూడా ఏర్పాటు చేయడం, చాలామంది ఆ దీక్షలు చేయడం, ముందుగా నేను దీక్ష వేయడం, తర్వాత భక్తులకి భక్తులకి దీక్షలు వేయడం, తర్వాత రాట పందిరి రాట వేయడం సుమారుగా తొమ్మిది ముప్పై నిమిషాలు, అది కూడా మన శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి ద్వారా ఆవిడ కూడా ఆ రోజు రాట వేయడం కూడా పాల్గొనడానికి
భక్త మహాశయులు అలా లైన్లో వెళ్తుండగానే అమ్మవారిని దర్శించుకుంటూ అలా ముందుకు నడవాలి.
ఆవిడ పాల్గొంటారు. పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం తొలి తొలేలుత్సవం, పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగు తెప్పోత్సవం మంగళవారం, ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఉయ్యాల కంబాలోత్సవం, ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తారీఖున చండీహోమం దీక్ష విరమణ ఆ రోజుతోటి అమ్మవారి యొక్క సిరిమాను జాతరోత్సవాలు అనేది జరుగుతుంది. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు నెల రోజుల జాతరోత్సవంలో భక్తులందరూ కూడా అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క దర్శించుకొని అశస్యంగా ఆ అమ్మవారిని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ, జై జై పైడి.